Welcome to ASWINI T V NEWS. ఈరోజు రాచరిక చిత్రం బృందం కర్నూలు సందడి చేశారు. ఈ నెల ముప్పై ఒకటిన సినిమా విడుదల సందర్భంగా రాచరికం సినిమా హీరో హీరోయిన్లు కర్నూలు కొండారెడ్డి బురుజు వద్ద సినిమా ప్రమోషన్లో పాల్గొన్నారు. హీరో విజయ్ శంకర్, హీరోయిన్ అప్సర రాణి చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చారు. రాయలసీమ నేపథ్యంలో రాచరికం సినిమా ఉందని, ప్రేక్షకులకు తప్పక నచ్చుతుందని హీరో తెలిపారు. సినిమాను ఆదరించాలని హీరోయిన్ అప్సర రాణి తెలిపారు.
నమస్కారం అండి. సో మన కర్నూలుకి వచ్చి మా ప్రమోషన్స్ చేయడం చాలా హ్యాపీ ఉందండి. అండ్ మోరోవర్ కొండారెడ్డి బుర్జు దగ్గర ప్రొడ్యూసర్ గారు అయితే ఎప్పుడైతే చెప్పారో ఆ కొండారెడ్డి బుర్జు ముందే మన ప్రెస్ మీట్ ఉంటుంది అని, I feel very happy because first time నేను కర్నూలు రావడం చాలా హ్యాపీగా ఉంది. మీ అందరితో ప్రమోషన్స్ని ముందుకు తీసుకెళ్ళడం. అట్ the same time మా మూవీకి వచ్చేసరికి రాచరికం. ఆ, రాచరికం అంటే మనందరికీ తెలుసు, రాజుల కాలంలో జరిగిన పొలిటికల్గా కానీ గ్రామాల్లో కానీ జరిగిన ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్స్ని, ఎలిమెంట్స్ని తీసుకొని ఈ మూవీ చేయడం జరిగింది. ఈ స్క్రీన్ ప్లే వైజ్ కానీ స్టోరీ లైన్ ప్రకారం కానీ ఇప్పటి వరకు టాలీవుడ్లో చాలా మూవీస్ వచ్చాయి. రాయలసీమ బ్యాక్గ్రౌండ్లో చిరంజీవి గారు కానీ బాలకృష్ణ గారు కానీ చాలా పాయింట్స్ చేశారు. అయితే రాయలసీమలో ఎప్పుడు ఫ్యాక్షనిజమే కాకుండా ఎమోషనల్గా కూడా చాలా కంటెంట్ ఉంది. అండ్ వీళ్ళకంటూ సపరేట్ లైక్ ఒక యాస ఉంటుంది. ఆ యాసను కానీ వాళ్ళ ట్రెడిషన్స్ కానీ ప్రతి ఒక్కటి రాయలసీమకు సంబంధించింది పిన్ టు పిన్ డైరెక్టర్ గారు, ప్రొడ్యూసర్ గారు అబ్జర్వ్ చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ దీని మీద వర్కౌట్ చేసి తీసుకొచ్చారు. We are very happy అండి మీ అందరినీ కలుసుకోవడం. అండ్ కర్నూలులో ప్రమోషన్స్కి ఈరోజు వచ్చాం. టోటల్ ఈ డే అంతా కూడా కర్నూలులోనే స్పెండ్ చేయబోతున్నాం. సో వన్స్ అగైన్ మా movie January thirty first release అవుతుంది. We need all your blessings and support. Thank you, thank you media, thank you so much Kurnool.
Very excited uh, for the release. Please, uh, cinema చూడండి, uh, give support and give all us, uh, all your love. Uh, thank you everyone. I will say a dialogue from the movie.
ఆడపిల్ల పెళ్ళి అయితేనే ఆడపిల్ల అవుతుంది కానీ ఈడపిల్ల అవ్వదు. So this is one of my uh, favorite dialogue in the films. Thank you all the media for joining in. Love you guys.